సూర్యుని తొలి కిరణాలు హిమాలయాలు తాకగానే కౌసాని హృదయంలో భక్తి మేల్కొంటుంది. రాధాష్టమి అంటే స్వచ్ఛమైన నిస్వార్థ ప్రేమకు రూపమైన రాధమ్మ దివ్య స్వరూపాన్ని కీర్తించే రోజు. ఈ పర్వదినాన భక్తులు రాధమ్మ పుట్టుక, ఆమె కృప మరియు శ్రీకృష్ణుడితో ఆమె పంచుకున్న కాలాతీత బంధానికి ప్రతీకగా జరుపుకుంటారు. ఈ ప్రేమ అన్ని సరిహద్దులను అధిగమించి ప్రపంచవ్యాప్తంగా హృదయాలకు హత్తుకుంటుంది. ప్రతి నృత్యం, ప్రతి స్వరం రాధమ్మ మహిమను చాటుతాయి. ఆ ప్రదేశం మొత్తం సంగీతంతో నిండిపోతుంది. భక్తులంతా ఏకమై పూజలు చేసి నైవేద్యాలు సమర్పిస్తారు. రాధమ్మ కాంతితో ఆలయం మెరిసిపోతుంది. దానధర్మాలు జరుగుతాయి. అన్నప్రసాదాలు సంతోషాన్ని నింపుతాయి. ఇక ఆనందానికి అవధులుండవు. ఆకాశంలో నక్షత్రాలు మెరిసేసరికి అంతటా రాధమ్మ నామం మారుమ్రోగుతుంది.
రాధే రాధే. రాధాష్టమి శుభాకాంక్షలు.
राधाष्टमी की हार्दिक शुभकामनाएं।
హ్యాపీ రాధాష్టమి.
ఈ వేడుకలో మాతో కలిసి రండి. మరిన్ని మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.